Hello dear, ఇవాళ Veg Pulao ఎలా చేయాలో చూద్దాము. పిడికెడు బఠానీస్ తీసుకోండి. ఒక సెవెన్ టు ఎయిటీ పర్సెంట్ కుక్కర్లో ఉడికించుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, అలాగే ఒక ఫైవ్ టు సిక్స్ మిర్చి కట్ చేసుకోండి. Two medium size onions, three medium size tomatoes, one carrot, four to five beans, three ఆలు, వీటన్నిటిని ఇలా కట్ చేసుకోండి. One lemon. నేను టూ కప్స్ రైస్ తీసుకున్నాను. వన్ కప్ రైస్కి two cups water. Okay, whole biryani spices తీసుకోండి. ఫైవ్ స్పూన్స్ ఆయిల్, అలాగే కాస్త గీ యాడ్ చేసుకొని అందులోకి హోల్ స్పైసెస్ యాడ్ చేసుకోండి. అలాగే కాస్త వడియం యాడ్ చేసుకుని ఇలా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయ్యాక ఆనియన్స్ ముక్కలు అలాగే బీన్స్ ముక్కలు యాడ్ చేసుకోండి. బీన్స్ కాస్త ఇలా ఫ్రై అయ్యాక ఆలు, క్యారెట్ ముక్కలు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక టొమాటో ముక్కలను యాడ్ చేయండి. ముందే యాడ్ చేస్తే పేస్ట్లు అయిపోతాయి. పుదీనా, కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసుకోండి. అలాగే ముక్కలకి పట్టడానికి కాస్త ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. పావు స్పూన్ పసుపు యాడ్ చేయండి. టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి ఫ్రై చేయండి. ఒక సెవెంటీ పర్సెంట్ వెజిటేబుల్స్ అన్నీ ఇలా కుక్ అవ్వాలి. రిమైనింగ్ వాటర్లో కుక్ అవుతాయి. టూ స్పూన్స్ ధనియాల పొడి తీసుకున్నాను. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మనం ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. సో వన్ కప్కి టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకున్నా. టూ స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం ఇందులోకి నానబెట్టిన రైస్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఆల్రెడీ మనం సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకున్న బఠానీస్ ఉన్నాయి కదా, వాటిని కూడా యాడ్ చేసుకోండి. రిమైనింగ్ థర్టీ పర్సెంట్ రైస్తో పాటు కుక్ అయిపోతాయి. ఇలా బాగా రైస్ కుక్ అవుతూ ఉండాలి. ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి, అది ఆప్షనల్. కాస్త కసూరి మేతి కూడా యాడ్ చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా నైంటీ పర్సెంట్ రైస్ కుక్ అయ్యాక లో ఫ్లేమ్లో పెట్టండి. రిమైనింగ్ ఆవిరిలో ఇలా బాగా ఉడుకుతుంది. సో మనకు కావాల్సిన Veg Pulao రెడీ అయింది. ఈ సింపుల్ అండ్ టేస్టీ recipe ని మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. Thank you so much for watching. Please like, share and subscribe my channel. Thank you so much.